అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు రజని. నా ఛానల్ వచ్చేసి Rajanii ideas అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి.
కనులారా చూద్దాము కదలిరారమ్మా, పసుపు కుంకుమ జంట కట్టి పెళ్ళి నేడమ్మా. లక్ష్మీ నరసింహ కళ్యాణం భువికి దిగి వచ్చే దివ్య వైభోగం, గగనమంతా పందిరై భువనమే సుమవేదికై కళ్యాణం జరిగేనమ్మ కనుల పండువగా.
చిక్కు ద్వాదశి అండి, క్షీరాబ్ది ద్వాదశి అని కూడా అంటారు. నరసింహస్వామి వారు ఈ వాహనంలోనే అంతర్వేది గోదావరి మీదుగా మా ఊరు వస్తారండి. పూర్వం నుంచి గొంది రావడం ఆనవాయితీ. గ్రామ ప్రజలందరూ పళ్ళు పలహారాలు తీసుకుని దేవుణ్ణి దర్శనం చేసుకోవడానికి గోదావరి దగ్గరికి వెళ్తారు. బాణాసంచా ఊరేగింపుతో గోదావరి మీదుగా అత్యంత వైభవపేతంగా గుడికి గోదావరి దగ్గరికి వస్తారండి. ఇక్కడ నుంచి.